బీజేపీపై మరొక షాకింగ్ కామెంట్స్ చేసిన మంత్రి కొండా సురేఖ, దళిత మరియు గిరిజన మహిళ అయినందుకే రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ముని పార్లమెంటు ప్రారంభోత్సవానికి మరియు అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానించలేదని కొండా సురేఖ ధ్వజమెత్తారు. బీజేపీలో నర నరాన కుల మత రాజకీయాలు పేరుకుపోయాయని విమర్శించారు. తెలంగాణలో మరొక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ ఈసారి ఏకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పైనే కామెంట్ చేశారు. పార్లమెంటు కొత్త భవనం ప్రారంభోత్సవానికి ద్రౌపది ముర్ము వితంతు మహిళ కావడం చేతనే మోడీ పిలవలేదని విమర్శించారు. ఆమె దళిత మహిళ అని అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవాన్ని సైతం పిలవలేదని ఆరోపించారు. బీజేపీ నాయకులు నరనరాల్లో కుల పిచ్చి పాతుకుపోయిందని మంత్రి కొండా సురేఖ హాట్ కామెంట్స్ చేశారు.
అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటులో పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి.